త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యమితి చాపరే. మరికొందరు పండితులు ఏంటంటారంటే అసలు కర్మలు చేయడమే దోషము కాబట్టి అన్ని కర్మలను వదిలిపెట్టాలి అని అంటారు. కానీ మరికొంతమంది పండితులు అలా కాదు, అన్ని కర్మలను వదలడం మంచిది కాదు, యజ్ఞము, దానము, తపస్సు మొదలగు కర్మలను వదిలిపెట్టకూడదు అని అంటారు. వ్యాసుల వారు ఈ శ్లోకంలో మరికొంతమంది పండితులు బాగా తెలిసిన వారి యొక్క అభిప్రాయం కూడా వివరించారు. ఆయన ఏమంటారంటే కోరికలతో చేసే కర్మలే కాదు, ఏ కర్మ చేసినా దానికి పాపమో పుణ్యమో ఏదో ఒకటి వస్తుంది. అందుకని అది దోషభూయిష్టము కాబట్టి కర్మలను అన్నింటినీ వదిలిపెట్టడము మంచిది అని అంటారు. మరికొంతమంది పండితుల వాదన ఏమిటంటే అది ఎలా కుదురుతుంది, యజ్ఞము, యాగము, వ్రతములు, దానములు, తపస్సు మొదలగు దేవతలను ఆరాధించే కర్మలను ఎలా విడిచిపెడతాము, వాటిని వదిలిపెట్టకూడదు అని వాదిస్తారు. కర్మలు మనం మనసుతో సంకల్పిస్తాము, ఇంద్రియములతో చేస్తాము. ఈ కర్మలను లోపల ఉన్న ఆత్మసాక్షిగా చూస్తుంటుంది. ఈ కర్మల వలన వాసనలు అంటుకుంటాయి. కాబట్టి అసలు కర్మలే చేయకపోతే బంధనములు వాసనలు ఉండవు కదా, మోక్షం వస్తుంది కదా అని కొందరు వాదిస్తుంటారు. మరికొంతమంది రోజూ ఏదో ఒక కర్మ చేయాలి కదా, లేకపోతే జీవితం గడవదు కదా, మంచి మార్గంలో నడవాలంటే దేవతారాధన, యజ్ఞ యాగాలు చేయాలి కదా, అవి కర్మలే కదా, కాబట్టి అసలు కర్మలు చేయకుండా ఉండటం సాధ్యం కాదు కదా అని మరికొందరు వాదిస్తారు అని వ్యాసుల వారు ఇరుపక్షాల వాదనను మనకు చెప్పారు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఆ కాలంలో కర్మల గురించిన గురించి పండితులు వేదాంతులు చేసే వాదనల గురించి చెప్పి తన నిశ్చయాన్ని గురించి కూడా చెబుతున్నాడు.